హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలకు వెళ్ళిపోదాం. తెలంగాణలో రేషన్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే వార్త అందించింది కాంగ్రెస్ ప్రభుత్వం. త్వరలోనే ప్రభుత్వం కొత్త సర్వీసులను అందుబాటులోకి తీసుకురాబోతుంది. దీంతో ఎంతోమంది రేషన్ కార్డు లబ్ధిదారులకు ఊరట లభించనుంది. ప్రభుత్వం తీసుకువస్తున్న సేవలు ఏంటి, ఎవరు ఉపయోగకరంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త సేవలను అందుబాటులోకి తీసుకురాబోతుంది. దీంతో రేషన్ కార్డు ఉన్నవారికి ఎంతో ప్రయోజనం కలుగుతుంది. వలసదారులు, లబ్ధిదారులు రేషన్ కష్టాలను తీర్చేందుకు ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ పరిధిలో ముందుగా ఈ కొత్త సేవలను ప్రారంభిస్తున్నట్లు అధికారులు తెలిపారు. త్వరలో ఇతర ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉంది. గ్రెయిన్ ఏటీఎంలను ప్రయోగాత్మకంగా ప్రారంభించాలని పౌర సరఫరాల శాఖ నిర్ణయించినట్లు తెలుస్తుంది. గ్రెయిన్ ఏటీఎం అంటే ఏంటి అనే డౌట్ మీకు వస్తుంది. ఇప్పుడు ఈ విషయం గురించి తెలుసుకుందాం. ఈ గ్రెయిన్ ఏటీఎం ద్వారా లబ్ధిదారులు ఎప్పుడైనా రేషన్ తీసుకోవచ్చు. 24 గంటల పాటు 365 రోజుల పాటు రేషన్ పొందేందుకు వీటిని ఏర్పాటు చేయనున్నారు. సాధారణ లబ్ధిదారులతో ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వారికి కూడా ఈ సేవలు అందుబాటులో ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం వన్ నేషన్ వన్ రేషన్ పథకం తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. దీంతో ఇతర రాష్ట్రాల వారు కూడా మన రాష్ట్రంలో రేషన్ తీసుకోవచ్చు. అయితే ఈ గ్రెయిన్ ఏటీఎం ద్వారా వలస వచ్చిన వారికి రేషన్ తీసుకోవచ్చు. ఇది అందరికీ సానుకూల విషయమేనని చెప్పవచ్చు. వలసదారులు ఎక్కువగా ఉండే రైస్ మిల్లులు ఉన్న ప్రాంతాలు, పనిచేస్తే ప్రదేశాల్లో మొదటి గ్రెయిన్ ఏటీఎం ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా ఒడిశా రాష్ట్రంలో ఈ సదుపాయం ఇప్పటికే అందుబాటులో ఉంది. వీటి ద్వారానే రేషన్ పంపిణీ జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణలో ఈ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.